మీరు చూస్తుంది kb9 news, ప్రతిక్షణం ప్రత్యక్ష ప్రసారం.
సేవలతోనే సంతృప్తి, FCA టార్గెట్ 10 లక్షలు. వివరాల్లోకి వెళ్తే, సేవలతోనే సంతృప్తి లభిస్తుందన్న ఫెసిలిటీ క్రియేటర్స్ అసోసియేషన్ కంపెనీల గ్రూప్ చైర్మన్ దాసరి రాంబాబు పేర్కొన్నారు. గాజువాక శీలానగర్ వద్ద సంస్థ ప్రధాన కార్యాలయంలో గురువారం నిర్వహించిన ఆయన పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, ఈ సంస్థను 2020 సంవత్సరంలో స్థాపించామని గుర్తు చేశారు. ఈ సంస్థ ద్వారా సభ్యులకు పలు సేవలు అందిస్తున్నామని అన్నారు. తమ సంస్థను సొసైటీ కింద రిజిస్ట్రేషన్ చేయించామని అన్నారు. తమ సంస్థలో ప్రస్తుతం 1,20,000 మంది సభ్యులు ఉన్నారని తెలిపారు. సంస్థ సభ్యత్వం మిషన్ 10 లక్షలు టార్గెట్గా పెట్టుకున్నాం. సభ్యులు సహకారంతో ఈ లక్ష్యం చేరుకుంటామని ఆశాభావం వ్యక్తం చేశారు. తమ సంస్థ కార్యకలాపాలు ఆంధ్ర, ఒడిశా, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్నాయని ఒక ప్రశ్నకు సమాధానంగా చెప్పారు. మీడియా మిత్రులకు కూడా సహాయం చేసే అవకాశం రావడం సంతోషకరమని అన్నారు. ఈ కార్యక్రమానికి సంస్థ జాతీయ ఉపాధ్యక్షుడు V Srinivasarao, general manager S Sudharani, legal adviser R Samuel John Dharmaraju, manager P Kusuma, ప్రతినిధులు Ramakrishna, P Veerabhadrarao, Padmavathi, Y Vijay Kumar, M Vijayasankar, L Vijayalakshmi, P Srinivasarao, S Ramakrishna, P Suryakumari అధిక సంఖ్యలో సభ్యులు పాల్గొన్నారు. మరిన్ని విషయాలు kb9 news ద్వారా ప్రత్యక్షంగా చూడగలరు.
FCA సంస్థ అంటే FCA మీనింగ్ అంటే ఫెసిలిటీ క్రియేటివ్ అసోసియేషన్. ఈరోజు దాసరి రాంబాబు గారు బర్త్డే శుభ సందర్భంగా ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. 5 సంవత్సరాలు పురస్కరించుకొని 6వ సంవత్సరం అడుగు పెడుతున్న సందర్భంగా ఈరోజు అనేక మందికి FCA సంస్థ అంటే ఫెసిలిటీ ఆఫ్ క్రియేటివ్ అసోసియేషన్లో సంస్థ ఏంటంటే ప్రాబ్లం దీనిలో ఏంటంటే మెచ్యూర్ ఫంక్షన్ వాళ్ళకి ఆల్రెడీ మేము 30,000 ఇవ్వడం అవుతుంది. అలాగే 35,000 ఇవ్వడం జరుగుతుంది. అలాగే అమ్మాయిలకి అబ్బాయిలకి మ్యారేజ్ అయినప్పుడు అబ్బాయిలకి అయితే 50,000, అమ్మాయిలకి అయితే 1 lakh. అలాగే పిల్లలు పుడితే 15,000 ఇవ్వడం జరుగుతుంది. ఇలాగా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మేము చేసుకెళ్తున్నాం. ఎందుకంటే FCA సంస్థ పేదలకి అనేక మంది తోడ్పడుతూ ఈ సంస్థ నడిపిస్తున్న ఎండి గారు దాసరి రాంబాబు గారు 2 years నుంచి బర్త్డే మాకు దొరకట్లేదు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ అమెరికా ఉన్నారు, అంతకుముందు ఢిల్లీలో ఉన్నారు. ఈ సంవత్సరం ఆయనకు వెసులుబాటు కలిగింది ఉండడం వల్ల మేమందరం కలిసి ఈరోజు సడన్ గా ప్లాన్ చేయడం జరిగింది. ఈ సంస్థ ఇంతవరకు అనేక మందికి తీసుకున్నారు. ఇంకా రాను రోజులు అనేక మందికి ఈ FCA తోడ్పడుతుంది. అలాగే ఈరోజు ప్రతి సభ్యుల ప్రతి ఒక్కరు కూడా ఇన్సూరెన్స్ బాండ్స్ ఇవ్వడం జరిగింది. అంటే ఇన్సూరెన్స్ బాండ్స్ జనరల్గా యాక్సిడెంట్ డెత్ లేదంటే రిస్క్ డ్యామేజ్ ఉంటుంది. కానీ నార్మల్ డెత్ కూడా ఇన్సూరెన్స్ కవరేజ్ ఉన్నదో నాకు తెలిసి ఫస్ట్ టైం FCA సంస్థ ఇస్తుంది. ఇంకా డీటెయిల్స్ కావాలంటే మన ఎండి గారు మధ్యలో ఉన్నారు, ఆయనతో మాట్లాడితే బాగుంటుందని తెలుసుకున్నాను. మన మధ్యలో దాసరి రాంబాబు ఉన్నారు, మాట్లాడుకోవచ్చు.
ఇది నాలుగో విడత ఇన్సూరెన్స్ మనం ఇస్తున్నది. ఇది నాలుగో విడతగా ఇస్తున్నాము. ఈరోజు దాదాపు 400 మెంబర్స్కి ఇన్సూరెన్స్ ఇవ్వడానికి సిద్ధపడి ఉన్నాం. అంటే అది ఎంత టోటల్ వాల్యూ? 20 కోట్లు. 20 కోట్లు ఇన్సూరెన్స్ పాలసీస్ ఇవాళ ఇస్తున్నాను. సో ఫస్ట్ ఇది యాక్సిడెంటల్ పాలసీ, అంటే ప్రమాదం జరిగి అనుకోకుండా చనిపోతే కుటుంబానికి ఎవరైతే నామినీ పెడితే వాళ్ళకి 5 లక్షలు వెళ్తుంది. ఒకవేళ కొంతమందికి యాక్సిడెంట్ అయ్యి చెయ్యి వేలు ఏ చిన్న చిన్న డ్యామేజ్ అంటే శాశ్వతంగా అంగవైకల్యం వచ్చినప్పుడు దానికి కొంత అమౌంట్ దీంట్లో మెన్షన్ చేసి ఉంటుంది. తర్వాత చనిపోతే బరియల్ చార్జెస్, పిల్లల స్కూలు ఇవన్నీ దీంట్లో అన్నీ చూసుకుని ఇన్సూరెన్స్ ఇచ్చాము. కానీ ఇక్కడ నుంచి ఇచ్చే ఇన్సూరెన్స్ ఇది కాదు, నార్మల్ డెత్ కూడా ఇస్తున్నాం. అది చాలా గొప్ప విషయం కదండి. నేను శ్రీరామ్
ఓకే.
తర్వాత బెట్రా గారు
మీడియా వాళ్ళు పొద్దుట లేచి సాయంత్రం వరకు కూడా న్యూస్ కవర్ చేసే వ్యక్తులు చాలామంది ఉంటారు. వాళ్ళందరికీ కూడా మనం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాం. వాళ్ళ ఫ్యామిలీ సమస్యలు కూడా కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయంటే మీరు అన్నీ కూడా అలాంటి వ్యక్తులు మనం సెలెక్ట్ చేయండి, మనం చేస్తాం కంపల్సరీగా అని ఆయన చెప్పడం జరిగింది. అయితే ఈరోజు ఆయనకి యాక్చువల్గా మనం 10 పేర్లు ఇవ్వడం జరిగింది. ముందు ఆయనకి మనకి అమౌంట్ 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ బాండ్లు మనకి ఇవ్వడం జరిగింది ఆల్రెడీ ఇప్పుడు. అదేవిధంగా మనకి ఇక్కడ వచ్చే ఆల్రెడీ 7 మెంబర్స్ వచ్చారు. 7 కూడా సన్మానం చేసి వాళ్ళకి బాండ్లు అందజేయడం జరిగింది. అయితే ప్రతి ఈ సంస్థ మన బాగోవాలి కోరుకున్నాం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే నేను ఇక్కడ చేసే సేవా కార్యక్రమాలు మనం చూస్తున్నాం. ఎందుకంటే ఆల్రెడీ నేను గతంలో 2-3 నేను కార్యక్రమాలు కూడా పాల్గొనడం జరిగింది. ఎంతోమందికి పేదవాళ్ళకి ఒక ముందడుగు వేసి ఆయన సహాయం చేయడం జరుగుతుంది. అలాంటి వ్యక్తికి మనం కూడా తోడు ఉండాలనే ఉద్దేశంతో నా వంతు సహాయం కూడా చేయడం జరుగుతుంది.
షీల్డ్ ఇవ్వాలి, టైం సెట్ అవుతుంది. ఎప్పుడు సంతోషంగా ఉండాలి.